నమస్తే. మనం మన ఛానల్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు అలాగే ఎన్నో మంచి విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. మనందరికీ సుపరిచితురాలు డాక్టర్ ఆర్బి సుధ గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. ఈరోజు కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మాట్లాడే ప్రతి మాట మంచిదే అయినప్పటికీ మనకి ugadi రాబోతోంది. ugadi రోజు అసలు మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ugadiకి సంబంధించి అసలు షడ్రుచులు అని ఎందుకంటారు పచ్చడిని, ఆ రుచుల యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటి చాలా విషయాల గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. మేడం ఏం చెప్తారో తప్పకుండా ప్రతి విషయాన్ని ఫాలో అవ్వండి. మేడంతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఇంకా స్టార్ట్ చేద్దాం ugadi special కార్యక్రమాన్ని. నమస్తే మేడం.
నమస్కారం.
ఈ శోభకృత నామ సంవత్సరంలో ఆల్రెడీ ముహూర్తాలు స్టార్ట్ అయిపోయాయి, కొంతమందికి మ్యారేజెస్ జరిగాయి, జరుగుతున్నాయి.
అవును.
ఇంకా ఏప్రిల్ వరకు అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ అవుతుంది మన తెలుగు సంవత్సరం ప్రకారం.
అవును.
సో ఈ ఇయర్ మ్యారేజ్ అయిన వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఆ సంవత్సరం పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఏమన్నా కోపాలు ఎక్కువ అయ్యి ఏదన్నా ఫ్యామిలీకి సంబంధించిన డిస్టర్బెన్సెస్ ఏమన్నా వస్తాయా, లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది, మీరు ఏం చెప్తారో చెప్పండి.
<chuckles> ఓకే. ఫస్ట్ జాతకాల గురించి మాట్లాడుకుందాం. అవును. ఇప్పుడు వచ్చేది క్రోధినామ సంవత్సరం. అది కూడా ఏప్రిల్ నైన్త్ మనకి ugadi వచ్చింది.
నైన్ తర్వాత
ఆహ్, సో ఏదైనా మనం ఇందాక నేను చెప్పినట్టు, ఇంకా మిగతా వీడియోలో చెప్పినట్టు, ఏదైనా మనకి పాత కోపాలు గాని, చిరుకోపాలు, కోపాలు లేకపోతే కోపతాపాలు అందాం ఉంటుంది.
ముక్కు ముక్కు మీద కోపం ఉంటుంది కొంతమందికి.
అసలు కొంతమందికి. సో అవన్నీ మర్చిపోయి కొత్త సంవత్సరంలో నేను ఇలా ఉండాలి అని ఇంటెన్షన్ సెట్టింగ్ చేసుకోవాలి అని అందుకే చెప్పాననమాట. ఇప్పుడు మ్యారేజ్ దానికొస్తే కనుక తప్పక వాళ్ళకి బానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ముహూర్తాలు ప్రీవియస్‌గా ఇప్పుడు ఏ ఆహ్, ఏమున్నాయో ఆ ముహూర్తాలన్నీ కొన్ని ఉన్నాయి. ఇది ఎందుకంటే చాలా అధిక మాసాలు వచ్చాయి ఈసారి. ఆహ్, అండ్ ఆల్సో ఏంటంటే శూన్య మాసాలు కూడా వచ్చున్నాయి. చాలా తక్కువే ఉన్నాయి ఈ క్రోధినామ సంవత్సరంలో. తగు ముహూర్తాలు కూడా కొంచెం తక్కువే ఉన్నాయి అన్నమాట.
ఓకే ఓకే
సో మనకి నవంబర్ ఆహ్, మళ్ళా డిసెంబర్ అలాగే ఉన్నాయి. మూడు నెలలు అసలు ఏమీ లేవు. ఎప్పుడు శ్రవణ మాసంలో చక్కగా ముహూర్తాలు ఉంటాయి. ఈసారి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఆగస్ట్ అవన్నీ ఎక్కువ అసలు ముహూర్తాలే లేవన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే శూన్య మాసాల కింద లెక్క. సో ముహూర్తం దాకా వస్తే ఏంటంటే తక్కువ ఆహ్, ఉన్నాయి మ్యారేజ్ ముహూర్తాలు అని ఫస్ట్ చెప్పుకోవాలి. ఇంకోటి, పెళ్లి చేసుకునే వాళ్ళు ఎప్పటికైనా ముహూర్తం చూసుకునే చేసుకుంటారు.
అవును.
అదే శుభ సమయం చూసుకునే చేసుకుంటారు. ఎందుకని వాళ్ళ లైఫ్ బాగుండాలి. ఎందుకు బాగుండాలి అంటే ఇద్దరు కలిసి, అంటే రైలు పట్టాలు అందాం కాసేపు, ఇద్దరు కలిసి వాళ్ళ కొత్త లైఫ్ని, జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నారు.
స్టార్ట్.
దానికి ఏంటి most important adjustment. So not only law of attraction అని ఒకటే కాకుండా మన జాతక రీత్యా కూడా వాళ్ళ జాతకాలు కలిసిన తర్వాత వాళ్ళకి తగ్గ ముహూర్తాలు పెట్టే ఎవరైనా పెళ్ళిళ్ళు అనేవి చేసుకుంటున్నాము. ఇదంతా ఏంటంటే మనకు అనాదిగా వస్తున్న ఒక నమ్మకం ఫస్ట్ ముహూర్తం అనేది.
అండ్ ముహూర్తాలు కూడా మంచి ముహూర్తం, వాళ్ళకి తగ్గ ముహూర్తం, వాళ్ళకి తగ్గ నక్షత్రం, తారాబలం కూడా చూసుకొని చేసుకుంటాం.
ఓకే.
తప్పక వాళ్ళకి బావుంటుందనే చెప్పాలి. కానీ ఇక్కడెక్కడ నువ్వు అడిగినట్టు కోపతాపాలు అని అడిగావు కదా! కోపతాపాలు ఎలా వస్తాయి అనేది ఎవరికీ తెలీదు. ఎందుకంటే ఎవరి జాతక రీత్యా ఇండివిడ్యువల్ జాతకం మనం చూడవలసొస్తుంది.
ఓకే.
ఎందుకంటే నక్షత్రాలు ఇద్దరికి కుదరొచ్చు. ఆహ్, అండ్ ఆల్సో అట్రాక్షన్ కుదరొచ్చు. కానీ ఏంటంటే పీరియడ్స్ అనేవి మారుతూ ఉంటాయి. లైఫ్ అనేది ఏంటి?
Right.
Change. Every day it is a change.
అవును.
Every day it's a new beginning. Not only Ugadi. Every day it's a new beginning. ఏంటి మనకి నమ్మకం? నేను రాత్రి పడుకుంటే నేను పొద్దున లేస్తాను అనేది ఫస్ట్ నమ్మకం మనకి. We won't even think about it.
okay.
ఎంతమంది లేవట్టలేదు. సో, ఆ నమ్మకంతోనే ఏ రోజైనా మనం కొత్తగా మనం స్టార్ట్ చేస్తున్నాము. సో, మ్యారేజ్ అనేది బై ఇట్‌సెల్ఫ్ ఏంటంటే ఏదైనా కమిట్మెంట్ ఫస్ట్ చెప్తాం. నెక్స్ట్ కాంప్రమైజ్ చెప్తాం.
ఓకే.
కాంప్రమైజ్ ఉండాలి తప్పదు. సో, వాళ్ళకి బావుండాలనే కోరుకుంటాం మనం. బావుంటుందనే అనుకోవాలి. ఎందుకంటే ఇన్ని ముహూర్తాలు చూసి ఇన్ని ఆహ్, ఎ అన్ని చూసుకున్న తర్వాత అన్ని మంచి సమయం చూసి, జాతక రీత్యా కలిసిందా లేదా అని చూసి, కలిసి జీవిస్తారా అని చూసి, తర్వాత పిల్లలు పుడతారా అని చూసి అప్పుడు చేసుకుంటున్నారు.
అవును. నేను అదే అడుగుదాం అనుకున్నాను, కరెక్ట్గా మీరు పిల్లల విషయాన్ని. చాలా మందికి సంతానం గురించి కూడా కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి.
సో, ఏ అవును.
లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కావాలి అనుకున్న వాళ్ళకేమో కలగరు, అంటే లేట్ అవుతూ ఉంటుంది.
హ్మ్. లేట్ అవుతుంది. అవును.
వద్దు అనుకున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి కొంతమంది అసలు అబార్షన్స్ చేయించుకుంటూ ఉంటారు కావాలని.
అవును.
సో జరిగేది అది ఎందుకు అలా జరుగుతుంది అంటారు మేడం?
జనరల్‌గా జరిగేదే కదా అదంతా.
దాని రీజన్స్ ఏంటి?
జాతక రీత్యే చూసుకో ఏదైనా సరే ఇండివిడ్యువల్ జాతకం చూడవలసిందే.
జాతకరీత్యా. ఓకే.
అదొకటి కాకుండా పిల్లల విషయంలో ఎస్పెషల్లీ ఇద్దరిది చూడవలసి వస్తుందన్నమాట. ఎందుకంటే ఒక ఒకళ్ళకి పీరియడ్ బాగుండుండొచ్చు. ఒకళ్ళకి పీరియడ్ బాగుండుండకపోవచ్చు. ఒక దాంట్లో ఏంటంటే ఆహ్, మనం చూసామంటే పిల్లలు ఉండొచ్చు. ఇంకో ఇంకో జాతకంలో అంటే ఇద్దరు ఆహ్, ఆలు మొగల జాతకం చెప్తున్నాను. దాంట్లో పిల్లలు లేకపోవచ్చు ఆ టైంకి. సో, ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ కాలంలో ఇంకోటేంటంటే నాకు స్టూడెంట్స్ కూడా ఉన్నారు యాక్చువల్‌గాను చేసేవాళ్ళు. ఆహ్, Pollution most important. Food habits plus pollution. ఈ రెండిటి మూలాన ఏంటంటే మనం బయట చేయించుకోవాల్సి వస్తోంది. న్యాచురల్‌గా ఏది ఆహ్, జరిగే ఒక విషయాన్ని ఆహ్, మూడో వ్యక్తి ద్వారా చేయించుకోవాల్సి వచ్చిన ఆహ్, సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర జాతకాలకు వస్తూ ఉంటారు. అది ఎందుకు అనేది మనం ఎప్పుడు చ ఆహ్, చూడగలం అంటే ఎప్పుడు మనకి తెలుస్తుంది, నిర్ధారించగలం అంటే జాతక రీత్యా. ఇవన్నీ ఏంటంటే సరగసి గాని, ఇంకోటి గాని ఏంటంటే మనకి జాతకంలో చెప్పలేదు ఎప్పుడు. మనకి తెలిసిందేంటి, మనం అనాదిగా వస్తుంది. ఏ మెథడ్ మనం తీసుకున్నా కూడా పిల్లలు ఉంటారు, లేదు లేకపోతే అడాప్షన్‌కెళ్తారు. ఇంతే మనకి తెలుసు. అంటే జాతక రీత్యా మనం చదువుకున్నది మనం చెప్తున్నాం అన్నమాట.
అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా! బయట వెళ్ళి ఫర్టిలిటీ క్లినిక్స్ ఎక్కువైపోయి ఆ మందులు వేసేసుకుంటున్నారు.
అవును అవును
దాని మూలాన ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పిల్లలకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పుట్టే పిల్లలకి వస్తున్నాయి, తర్వాత వాళ్ళ ఎదుగుదలకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలా మంది మనం చూస్తున్నాం కూడా. సో ఇవన్నీ ఏంటంటే జాతక రీత్యా వాళ్ళ పీరియడ్ బట్టి ఉంటూ ఉంటుంది అనమాట.
ఓకే
పీరియడ్ నిర్ధారించినప్పుడు ఇవన్నీ తెలుస్తాయి. అండ్ క్రోధినామ సంవత్సరంలో మనం అందరికీ కోపాలు వస్తాయని మనం చెప్పలేము.
ఓకే
<laughs> కోపతాపాలు అనేది కామన్, రోజువారీ జరిగే ఒక విషయమే కదా అది.
కామన్.
ఒకరోజు కోపంగా ఉంటే, అంటే రోజు కోపంగా ఉండాలి అంటే కష్టమే కదా ఎవరికైనా. రోజు శాంతంగా ఉండాలన్నా కూడా కష్టమే కదా. సో మనం ఎందుకంటే ఇది
అంటే ఈ కోపం కొంతమంది క్యారీ చేస్తారు మేడం, చాలా మంది అంటే అలా క్యారీ చేస్తారు, కొంతమంది అలా చిటికలో ఇలా కోపం వస్తుంది అలా మీ మీ <laughs> మీరున్నారు, కోపం అలా వస్తుంది వెంటనే వెంటనే అయిపోలేదు సార్, adjust పడతాం.
అవును. అవును. నేచర్ <laughs> అయిపోలేండి, అడ్జస్ట్ అయిపోతుంది because we understand the other person.
నా విషయాన్ని కూడా అంతే, నాకు కోపం వస్తే ఆ నిమిషాల్లోనే తగ్గిపోతుంది ఆ కోపం, వదిలేస్తాం.
వదిలేస్తాను నేను. అదే
సో కొన్ని కొంతమంది ఎందుకు అలా క్యారీ ఎందుకు చేస్తారు అసలు ఆ కోపాన్ని?
because అది ఎక్స్పీరియన్స్ బట్టి ఉంటుంది కదా.
ఓకే,
ఇప్పుడు మనకి ఏంటంటే పది మందిని చూస్తాము, వీళ్ళు ఇలా ఉంటారు అని మనకి తెలుస్తుంది, అదే నువ్వు కూడా అంతే కదా, నువ్వు పది మందితో పని చేస్తావు, ఇప్పుడు ఎంఎన్సీలో పని చేస్తారు, అస్తమాన కోపాలు తెస్తే వాళ్ళు పనులు ఎలా చేస్తారు?
ఒక ఐడియా ఉంటుంది.
So adjustment. అందుకనే ఎప్పుడు ఏంటంటే ఇదివరకు మనం చూసాం అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, తాతమ్మ వాళ్ళ ఇంట్లో వెళ్ళి మనం ఆడుకునేవాళ్ళం, కజిన్స్ వాళ్ళందరితో ఆడుకునేవాళ్ళం.
బాగా
కోపతాపాలు ఎందుకు రావు? కొట్టుకుంటాం, కలుస్తాం మళ్ళా.
అవును,
ఎప్పటికైనా అంతే. ఇప్పుడు ఏంటంటే అందరికీ ఒక పిల్ల ఒకళ్ళే పిల్లలు, అండ్ న్యూక్లియస్ ఫ్యామిలీ అయిపోయింది. వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, ఎప్పుడు చూసినా ఎత్తి చూపించడం తప్ప అడ్జస్ట్మెంట్ లేదు. అంతే కదా. సో ఇప్పుడు ఏంటంటే కజిన్స్ ఉన్నారు, మనం కొట్టుకుంటాం,
రైట్,
చే చే చేతివాచం కూడా చేసుకుంటాం, మర్చిపోతాం.
ఓకే,
మర్చిపోవడం ఇన్ the sense time పడుతుంది మర్చిపోవడానికి, బట్ మళ్ళీ కలుస్తాం, మళ్ళీ మాట్లాడుకుంటాం. సో ఇవి లేవు కదా. ఇప్పుడు పిల్లలకి కూడా మనం అదే నేర్పుతాం. ఎస్పెషల్లీ మనం నేను చూస్తున్నాను కదా, చాలా మంది తల్లులు పేరెంట్సే అందాము కాసేపు, వాళ్ళే నేర్పుతున్నారు.
ఓకే,
ఎందుకు నువ్వు అడ్జస్ట్ అవ్వాలి అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది ఇప్పుడు. నీకు అన్నీ ఉన్నాయి అంటే డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్ట,
అన్నీ ఉన్నట్టేనా? కాదు.
అదొక క్వశ్చన్ అది. You have to ask yourself and ask your children. రేపు అదే మనం వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. అంటే ఏంటంటే అదే కంటిన్యూ అవుతుంది. మనం ఏమంటాం, లెగసీ అంటాం, అదే కంటిన్యూ. నిజంగా డబ్బున్న వాళ్ళు శాంతంగానే ఉంటారు, నేను చూసాను. ఇది ఒకటి యాక్చువల్గా నేను కూడా చేద్దాం అనుకున్నాను వీడియో. ఎప్పుడు డబ్బున్న వాళ్ళకి ఎందుకు డబ్బు అట్రాక్ట్ అవుతుంది, ఎప్పుడు డబ్బు లేని వాళ్ళు
తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్ లో దాని గురించే మాట్లాడదాం మేడం. ఎందుకు డబ్బున్న వాళ్ళు ఎక్కువ డబ్బు కూడుతుంది, డబ్బు లేని వాళ్ళు ఎందుకు ఎందుకు కూడదు అనేది
అదే ఎందుకు లేని వాళ్ళకి ఎప్పుడు డబ్బే ఉండదు.
It is very simple.
ఖచ్చిత ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడదాం. సో మీరు తప్పకుండా ఈ ugadi అనేది మనకి ఎన్నో విషయాల్ని నేర్పిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మేడం ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్తుంది. తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదు మేము డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నాం, మా లైఫ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాం, మీరు చెప్పిన విషయాలు మాకు చాలా వరకు కనెక్ట్ అవుతున్నాయి అని మీరు ఫీల్ అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారా? మరి అందరూ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో ఇప్పుడు మాట్లాడిన టాపిక్ ఏదైతే ఉందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. ఎందుకు డబ్బు ఎక్కువ డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరికే ఎందుకు వెళ్తుంది డబ్బు, పేదవాళ్ళు ఎందుకు అలాగే పేదవాళ్ళుగా ఉండిపోతారు? తప్పకుండా ఆ వీడియోని వాచ్ చేస్తారని అనుకుంటున్నాను. చూడండి. Thank you.